హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో ధనుర్మాస వ్రతాచరణ వైశిష్ట్యం గురించి విందామండి. అమ్మవారికి సంబంధించినటువంటి ఈ ధనుర్మాసంలో స్వామివారికి సంబంధించినటువంటి ఈ ధనుర్మాసంలో చేసేటువంటి ఈ వ్రత యొక్క వైశిష్ట్యం తెలుసుకోవడము మనకెంతేనే ఎంతో భాగ్యదాయకంగా మనం భావించవచ్చు. శ్రీ గోదాయై నమః. శరణాగతి తత్వానికి విశ్వాసమే ప్రధానమైన సోపానం. ఆ విశ్వాస సోపానాధిరోహణ కొరకు భగవంతుడు ఎన్నెన్న అవతారాలలో దర్శనమిచ్చాడు. తాను ఎన్నిసార్లు అవతరించినా తన అవతార తత్వమును అర్థం చేసుకోవడం లేదని అవజానంతి మాం మూఢాహ అంటూ బాధపడ్డాడు, గోలపెట్టాడు, విసుక్కున్నాడు. అయినా మనం మారలేదు. మన కోసం ఆచార్య వర్యులెందరో అవతరించారు. మోక్షానికి రత్నాలు పొదిగిన రాచబాటలు వేసినారు. వీరందరూ తరించింది ప్రధానంగా అర్చనాస్వరూపమైన భక్తి మార్గంలోనే. ఆ మహానుభావులు ఇచ్చిన అమోఘ స్ఫూర్తితో స్వభావ సిద్ధమైన బుద్ధి విశేషాలతో పన్నిద్దరు ఆళ్వారులలో పన్నిద్దరు ఆళ్వారులలో పరమోత్కృష్టమైన స్థానము సంపాదించుకున్నది మన అమ్మ ఆండాళమ్మ. మరొక్క కొత్త పంథాను అవలంబించి భక్త శిఖామణులందరికీ భవబంధ విముక్తుల గావించి తరింపచేసినది అదే ధనుర్మాస వ్రతాచరణ. అంతకుముందు అవతరించిన ఆచార్యాదులు ఎవరు చేయని గొప్ప పని తాను చేసింది. గోదా అనే తన పేరును సార్థకం చేసుకుంది. గో గో శబ్దానికి జ్ఞానమని, దా అంటే ఇచ్చునది అని అర్థం. అటువంటి జ్ఞానప్రదాయిని సౌశీల్యవతి శ్రీవిల్లి పుత్తూరులోని పెరియాళ్వారుల పెరటిలో బాల ఆండాళుగా దర్శనమిచ్చింది. ద్వాపర యుగంలో కృష్ణావిర్భావం జరిగిన తర్వాత నందగోపుని ఇంట్లో పెరుగుతున్నాడు మన శ్రీకృష్ణ పరమాత్ముడు. సకాలంలోనైనా వర్షాలు పడడానికి దైవానుగ్రహము ఎంతైనా అవసరం. తదనుగ్రహం కొరకు కన్యలు కాత్యాయని వ్రతము ఆచరించుటకు సంకల్పించుకున్నారు. ఆ వ్రతం చేశారు. కామితార్థయావత్ ఫలాలు శ్రీకృష్ణ పరమాత్మ సహాయంతో పొందారు అనే ఈ కథను తన తండ్రి గారైన శ్రీ విష్ణుచిత్తుల వారి శ్రీముఖం ద్వారా విన్నదా చిన్న గోద. తాను ఒక గోపికగా మారినదా ముద్దుల గోద. నందగోపికలను కల్పించుకుంది. తాను స్వయంగా స్వామికి అర్పణ కావాలని సంకల్పించుకుంది. మాసానాం మార్గశీర్షోహం అని భగవంతుడు చెప్పినట్లు అలనాడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతం ఆ మాసంలోనే జరగడం చేత తాను పూర్వాచార పరంపరలను అనుసరించి భక్తితో వినూత్నమైన విశ్వాసంతో ద్రవిడ ప్రబంధ పారాయణం చేసి ఉపవాస దీక్షను పూని రోజుకొక్క పాటి పాటను పరిమళ పారిజాత సుమముగా స్వామివారి పదపద్మములపై సమర్పించి పాటల పూమాలను మెడలో వేసుకుని నీలాదేవి వక్షస్థల సువిశాల సుందరధామంలో హాయిగా నిద్రపోయిన స్వామిని మేలుకొల్పి తన కడకు రప్పించి తన మానే తన మనవి వినమని ఒప్పించి మెప్పించి తనను తాను ఆయనకు సమర్పణ చేసుకుని తరించింది. ధనుర్మాస వ్రతానుష్ఠానము వల్ల మనకు సకల కార్యసిద్ధి కలుగుతుందని ఈ ధనుర్మాస వ్రతమును కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో అనుష్ఠించవలెనని వివరించింది మన ఆండాళ్ తల్లి. శ్రీ గోదాదేవి అయి నమః. శ్రీ ఆండాళ్ దివ్య తిరువడిగడే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగడే శరణం. ఆచార్య దివ్య తిరువడిగడే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగడే శరణం. ఈ ధనుర్మాస వ్రతాచరణ విశిష్టతను గురించి తెలిపినటువంటి ఈ యొక్క భాగం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.